జియాలిన్ జంపింగ్ ప్రపంచ రికార్డును సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలోని జియాలిన్ జంపింగ్ స్పీడ్ చూసిన వారందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తాజాగా జియాలిన్ కేవలం 30 సెకండ్ల వ్యవధిలో ఏకంగా 238 జంపులతో ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. చైనాకు చెందిన ఓ వ్యక్తి నమ్మశక్యం కాని రికార్డు సాధించాడు. జపాన్లో జరిగిన 2025 ప్రపంచ జంప్ రోప్ ఛాంపియన్షిప్లో రోప్ జంపింగ్లో అనితర సాధ్యమైన రికార్డును నెలకొల్పాడు. దక్షిణ చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ రాజధాని గ్వాంగ్జౌ నగరానికి చెందిన సెన్ జియాలిన్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన జంప్ రోపర్గా నిలిచాడు. అతడు కేవలం 30 సెకండ్ల వ్యవధిలో ఏకంగా 238 జంపులతో ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. జియాలిన్ జంపింగ్ ప్రపంచ రికార్డుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలోని జియాలిన్ జంపింగ్ స్పీడ్ చూసిన వారందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తాజాగా జియాలిన్ కేవలం 30 సెకండ్ల వ్యవధిలోనే ఏకంగా 238 జంపులతో ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఇంతకు ముందు రికార్డు కూడా జియాలిన్ పేరు మీదే ఉంది. ఈ విభాగంలో తనే నెలకొల్పిన రికార్డులను మళ్లీ తనే బద్దలు కొట్టుకుంటూ వస్తున్నాడు. జియాలిన్ 11 సంవత్సరాల వయసులో 2015లో జరిగిన మొదటి ప్రపంచ ఇంటర్ స్కూల్ రోప్ జంపింగ్ ఛాంపియన్షిప్లో 2 ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టాడు. 30 సెకండ్లలో సింగిల్ రోప్ స్పీడ్ ఈవెంట్లో 220 జంపులు, 3 నిమిషాల సింగిల్ రోప్ ఎడ్యుకేషన్స్ ఈవెంట్లో 548 జంపులు చేసి రికార్డు నెలకొల్పాడు. అలాగే జియాలిన్ అనేక ఛాంపియన్షిప్లను గెలుచుకున్నాడు. ఇక 3 నిమిషాల single rope, 30 second single rope, 2 నిమిషాల 30 సెకండ్ల సెకండ్ డబుల్ అండర్స్, 4 నిమిషాల 30 సెకండ్లు సెకండ్ డబుల్ డచ్, 60 సెకండ్లు డబుల్ డచ్ ఈవెంట్లలో అనేక ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టాడు. మీరు ఈ వీడియో చూడనట్టయితే వెంటనే చూడండి.